హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైనా సరే మీలో రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి దయచేసి కాల్ చేయగలరు. అసలు రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వాలనుకుంటే మీరు ఏం చేయాలి, వీటికి సంబంధించిన అన్ని విషయాల్ని జస్ట్ బ్రీఫ్గా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇంకా మరిన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఆఫీసులో కలిసినప్పుడు మాట్లాడుకుందాం. మీరు రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వాలని ఖచ్చితంగా అనుకుంటే అది కూడా ఏంటి, మీరు వేరే జాబ్ చేసుకుంటా కూడా ఇందులో మీరు పనిచేయచ్చు. కానీ ఒకసారి మాత్రం మా ఆఫీస్కి మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది. రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వాలి, డబ్బులు సంపాదించుకోవాలి, ఒక పార్ట్ టైం ఇన్కమ్ లాగా దీన్ని మార్చుకోవాలి అని మీరు ఖచ్చితంగా అనుకుంటే మాత్రం మీకు ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. ఎక్కడైనా సరే మనం డబ్బు సంపాదించాలనుకున్నప్పుడు ఒక మెథడ్ ఉంటుంది. మెథడ్ ఏంటంటే ఫస్ట్ మీరు దానికి సంబంధించినటువంటి ఏదైనా పనికి సంబంధించినటువంటి స్కిల్ని మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. రెండోది, ఆ స్కిల్లో మీరు ఎక్స్పీరియన్స్ని చేసుకోవాల్సి ఉంటుంది. మూడోది ఫైనల్ స్టేజ్ అనమాట. అంటే ఏంటి, మీరు పీక్లో ఉంటారు, మీరు ఒక గురువు స్థానంలోకి వెళ్ళిపోతారు. సో ఇట్లా ఈ మూడు స్టేజెస్ని ఏ రంగంలో అయినా మీరు ఖచ్చితంగా అధిగమించాలి. అందులో మొదటి వచ్చేసి స్కిల్ నేర్చుకోవాలి. స్కిల్ నేర్చుకోవాలంటే మనం ఎక్కడైనా సరే ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలి, లేదంటే ఒక పర్సన్ని గురువు ఎంచుకొని జాయిన్ అవ్వాలి. సో అలా మీరు ఏదైనా సరే రియల్ ఎస్టేట్ నేర్చుకోవాలంటే మా దగ్గర మీరు మాతో కలిసి మీరు పనిచేయచ్చు. మేమేం చేస్తామంటే ఫస్ట్ మీకు రియల్ ఎస్టేట్ అంటే ఏంటి, ప్లాట్ ఎలా అమ్మాలి, రియల్ ఎస్టేట్ టెర్మినాలజీ ఏమేమి ఉంటుంది, కస్టమర్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వీటికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు స్కిల్ రూపంలో మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. ఇదంతా మీకు ఏంటంటే ప్రతిరోజు రెగ్యులర్గా మీకు క్లాసెస్ చెప్పి మిమ్మల్ని బోరు కొట్టియం. కేవలము వారానికి 1-2 రోజులు మాత్రమే మీ టైము స్పెండ్ చేయాల్సి ఉంటుంది, అది కూడా మీ వీకెండ్ టైంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డబ్బులు సంపాదించాలి స్కిల్తో పాటు. ఇక్కడ విషయం ఏంటంటే ఫస్ట్ మీకు స్కిల్ సంపాదించుకోవడానికి కొంత టైం పడుతుంది. టైం దాటిన తర్వాత ఏంటంటే మీకు ఎర్నింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. స్కిల్ వచ్చిన తర్వాత మీకు ఏమవుతుంది, ఎర్నింగ్ స్టార్ట్ అవుతుంది. ఎర్నింగ్ వచ్చిన తర్వాత అది ఎంత వస్తుంది, ఎలా మళ్ళీ మనం దాన్ని ఇన్వెస్ట్ చేసుకోవాలనే పాయింట్ కూడా మీకు ఐడియా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎర్నింగ్ స్టార్ట్ అయింది, ఒక ప్లాట్ అమ్మితే ఇంత అమౌంట్ వస్తుంది, ఇంత అమౌంట్ వస్తుంది, మీకు అర్థమైపోయింది. దాని ద్వారా ఏమవుతుంది, మీకు ఎప్పుడైతే మీ అకౌంట్లోకి డబ్బులు యాడ్ అవుతున్న కొద్దీ మీకు కాన్ఫిడెంట్ పెరుగుతుంది. ఆ అమౌంట్ అకౌంట్లోకి యాడ్ అవుతున్న ప్రతి నిమిషంలో మీకు ఏమవుతుందంటే మీరు వెళ్ళే రూట్ మీకు రాంగా కాదా, అలాగే ఏమైనా మిస్టేక్ చేస్తున్నాం అనే విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటాయి. ఇలా మీరు సెకండ్ స్టేజ్ కూడా దాటుకుంటారు. ఇంకా థర్డ్ స్టేజ్ వచ్చేసి ఫైనల్, అంటే గురువు స్థానంకి వెళ్ళిపోవడం. గురువుకి వెళ్ళిన తర్వాత మీకు ఆటోమేటిక్గా శిష్యులు చాలామంది యాడ్ అవుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ టీం కింద అనమాట. మీరే చాలామంది శిష్యుల్ని తయారు చేయడం, వాళ్ళకి ఎలా రియల్ ఎస్టేట్ చేయాలో చెప్పడం, ఇలా చేయడం వల్ల కూడా గురువు స్థానంలో ఉన్న మీకు తాంబూలం లెక్క డబ్బులు కూడా ప్యాసివ్ ఇన్కమ్లా వస్తూ ఉంటాయి. అది ఎలా వస్తుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం క్లియర్గా కలిసి మాట్లాడుకుందాం. మీలో ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా కానీ, ఏదన్నా కానీ, మాతో కలిసి రియల్ ఎస్టేట్ చేయాలన్నా కానీ, రియల్ ఎస్టేట్ నేర్చుకోవాలన్నా కానీ దయచేసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. సో ఇంకొక విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, టైం పాస్ పర్సన్స్ మాత్రం దయచేసి కాల్ చేయడం కానీ ఆఫీస్కి రావడం కానీ చేయకండి. మీలో సిన్సియర్గా డబ్బులు సంపాదించుకోవాలి, సిన్సియర్గా లైఫ్ని రియల్ ఎస్టేట్లో ఎర్న్ చేయాలి, మనీని లైఫ్ పెట్టి మనీని ఎర్న్ చేయాలనే ఉద్దేశం ఉంటేనే మాత్రమే దయచేసి కాల్ చేయగలరు. Thank you.